Macherla పట్టణంలో డాక్టర్ ఏ.పి.జె. అబ్దుల్ కలాం 95వ జయంతి మరియు అంతర్జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మద్రాసు తెలుగు యూనివర్సిటీ తెలుగు విభాగాధిపతి మాడభూషి సంపత్ కుమార్, సినీ జర్నలిస్ట్ ప్రభు, macherla municipal chairman mother Saheb, Gurajala municipal chairman Sheikh Badejani ముఖ్య అతిథులుగా హాజరై పట్టణంలోని అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తరువాత వివిఎన్ గార్డెన్లో జరిగిన సమావేశంలో పలువురు ప్రతిభావంతులకు మెమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ దేశానికి మార్గదర్శకుడైన, శాస్త్ర సాంకేతిక రంగంలో భారత ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పిన missile man of India Bharat Ratna doctor APJ Abdul Kalam జీవితం ప్రతి భారత యువకునికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిందని పేర్కొన్నారు. కలాం రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థలో ఏరోస్పేస్ ఇంజనీర్గా పనిచేసి భారత క్షిపణి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. నేటి యువత కలలు కనడమే కాకుండా వాటిని కార్యరూపం దాల్చి దేశాభివృద్ధికి తోడ్పడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు కూనిశెట్టి వెంకటేశ్వర్లు, పోలూరి నరసింహారావు, అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు Pashavali, Vasavi club zonal chairman Oruganti Sennakeswararao, Mannem Pandurangarao, Brunga Ramanarao, doctor Gurram Sekhar Reddy, అధ్యాపకులు నాగూర్ వల్లి, 10 రూపాయల doctor Noori, Krishnaveni college principal Venkataramayya, CPI party నాయకులు హుసేన్, గాదే రామకృష్ణారావు, గుర్రం జాషువా మనవడు సుశీల్ జాషువా, ఉపాధ్యాయురాలు శాంతిబాయ్ తదితరులు పాల్గొన్నారు.
మనం macherla మన ఆహ్వానాన్ని మన్నించి మాచర్లకు వచ్చినటువంటి మంచి జ్ఞాని విద్యావేత్త అయినటువంటి వారికి తొలుతగా పూలదండకి బదులుగా నేను రాసినటువంటి palnadu కవులు గేయ కవితని వారికి బహుకరిస్తున్నాను.
మనకు ముఖ్య అతిథులుగా చేసినటువంటి మద్రాస్ తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్ మాడభూషి సంపత్ కుమార్ గారు అబ్దుల్ కలాం గారి ఫోటోకి పూలమాల వేశారు. ఈ ఫోటో మాకు ముఖ్యులు మరి ఉత్తమ అవార్డు పొందినటువంటి రిటైర్డ్ ఎంఈఓ అయినటువంటి మోరా అంజిరెడ్డి గారు మనకు బహుకరించారు. వారికి మనం చప్పట్లు వారిని ఆహ్వానిస్తున్నాం. చేయండి, వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. సార్ రండి.
వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ ముఖ్యులుగా విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, ఇంకా ఇతర పెద్దలకు విచ్చేసిన.
ప్రముఖ కవి, మురసం జాతీయ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పట్టణ ప్రథమ పౌరులు చైర్మన్ సార్స్ వచ్చారు. Thank you sir. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ వంతుగా సహకారం అందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూనిశెట్టి వెంకటేశ్వర గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ప్లీజ్ welcome on dais.
మీరు ఈరోజు ఇక్కడ నుంచి హైదరాబాద్ విజయవాడ వెళ్ళాలి. కార్కి వెళ్తున్నారా, బస్కి వెళ్తున్నారా, ట్రైన్కి వెళ్తున్నారా, ఇవన్నీ చూసుకోవాలి కదా. దారిలో వెళ్ళేటప్పుడు భోజనం చూసుకోవాలా, వ్యాలెట్లో డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి కదా. ఒక గోల్ సెట్ చేసుకున్నామంటే మన కాలేజ్ ఇక్కడ వరకే ఉన్నాయి, ఈ ఊళ్ళో 10th inter వరకే, తర్వాత ఇంటర్మీడియట్కి ఎక్కడ చదువుకోవాలి, ఫైనాన్షియల్లీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఒకవేళ నాకు ఏమైనా స్కాలర్షిప్స్ వస్తాయా, ఇవన్నీ ఎప్పుడు మేనేజ్ చేసుకుంటారు? చిన్నప్పటి నుంచి మీకు ఒక గోల్ ఉంటే, చిన్నప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే. ఇప్పుడు కూడా ఏం లేట్ అవ్వలేదు. 10th inter, ఇప్పుడు మీరు ఇంటరా డిగ్రీయా? ఇంటర్ డిగ్రీ స్టూడెంట్స్ ఉన్నారు. ఏముంది, డిగ్రీలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మన గైడ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు? ఆయన ఆత్మ ఎప్పుడు సంతోషపడుద్ది? యువత ప్రాపర్ వేలో ఉండి దేశానికి ఏదన్నా యూస్ఫుల్ పని చేసినప్పుడు. మేడం దేశానికి యూస్ఫుల్ అంటే నేను ఇల్లు అన్నీ వదిలేసి ఇప్పుడు దేశం కోసం కష్టపడతాను. వద్దమ్మా, అవన్నీ చెయ్యొద్దు. మీరు న్యాయంగా ధర్మంగా లేదు మేడం, ఈ చదువులు అన్నీ మా వల్ల అవ్వలేండి మేడం, నాకు అవసరం లేదు, నేను ఏదో ఒక దాంట్లో ఉండిపోతానన్న వాళ్ళు ఇలాంటి క్లాసెస్కి కూడా అటెండ్ అవ్వద్దు. నేను ఓపెన్గా చెప్తున్నా, మీరు లైఫ్లో ఏదైనా సాధించాలి, ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు you time ఇలాంటి దాంట్లో స్పెండ్ చేయండి. దీన్నే ఎందుకు మళ్ళీ మీ టైం స్పెండ్ చేయడం? ఏదో ఒక సీరియల్ చూసుకోండి ఇంట్లో కూర్చుని, ఎందుకు ఇక్కడ కూర్చోవడం మరి?
మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి 95వ జయంతిని పురస్కరించుకుని అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన అతిరథ మహారథులకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా అంతర్జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన అబ్దుల్ కలాం గురించి యావత్ ప్రపంచం మొత్తం కూడా ఒక గౌరవభావంతో చూస్తుంది అంటే దానికి కారణం ఆయన మతం కాదు, ఆయన కులం కాదు, కేవలం ఆయన వ్యక్తిత్వం, ఆయన నడవడిక, జీవితంలో ఆయన సాధించిన ప్రగతి ఆయనను ఒక మహోన్నత స్థానంలో నిలబెట్టాయి. ఈ సత్యాన్ని అందరూ కూడా గుర్తెరగాలి. కులం కూడు పెట్టదు, మతం జీవనాన్ని వద్దు, కానీ మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన నడవడిక మనల్ని జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకొస్తాయి అని తెలియజెప్పేందుకు ఈ మహనీయుడు అబ్దుల్ కలాం గారు మనకి ప్రత్యక్ష నిదర్శనం. నేను ముఖ్యంగా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనం శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాకెట్ వేగంతో ముందుకు దూసుకుపోతుంటే, అజ్ఞానంలో కూడా అదేవిధంగా రాకెట్ వేగంతో పురాతన యుగంలో కూడా దూసుకుపోతుంది. ఎందుకంటే ఈ ఆధునిక యుగంలో ఇప్పుడు కూడా కులాల కుంపట్లో, మతాల మంటల్లో మనం చలిమంట కాచుకుంటున్నామంటే అంతకన్నా దౌర్భాగ్యమైన విషయం ఏమన్నా ఉందా? అంతకన్నా దౌర్భాగ్య సంస్కృతి మన దేశంలో వ్యాపిస్తుందా అని చాలా బాధ కలుగుతుంది. ముఖ్యంగా యువత ఇలాంటి పెడమార్గంలో పయనించకుండా ఈరోజు సోషల్ మీడియాలో కులాలను అడ్డం పెట్టుకొని, మతాలను అడ్డం పెట్టుకొని మనుషుల్ని విభజించడానికి, మానవత్వాన్ని మంట కలపడానికి సాగుతున్న ఈ విష వలయంలో చిక్కుకుపోకుండా ఒక యువత జాగ్రత్త పడాలి. యువత ఒక మహత్తరమైన బాధ్యత తీసుకుని ఈ దురలవాట్ల నుండి, ఈ అవలక్షణాల నుండి మనం బయటపడాలి. ఎందుకంటే ముఖ్యంగా డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు తీసుకున్న మేధావులు సైతం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తుంటే కులాలు, మతాల పేరిట మంటలు వ్యాపింపజేస్తున్నారు. రాజకీయం కోసం, తమ లబ్ధి కోసం, తమ స్వార్థం కోసం మనిషికి మనిషికి మధ్య దూరాన్ని సృష్టిస్తున్నారు, అంతరాన్ని పెంచుతున్నారు. ఈ దేశంలో భాయి భాయి అనుకుంటూ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు, జెరాస్ట్రియన్లు అందరూ కూడా కుల భేదం లేదు, మత భేదం లేదు, అందరం మనం భారతీయులు, మనమందరం కూడా సహోదర భావంతో వెలుగుతున్నామని ముందుకు సాగుతుంటే అది చూసి తట్టుకోలేని కొన్ని విషశక్తులు కుట్రలు పన్నుతున్నాయి సోదరులారా. వాటి మీద జాగరూకత ఉండండి. ఎందుకంటే నేను హిందువుని, కానీ నా మతం మానవత్వం. నేను ముస్లింని, కానీ నా మతం మానవత్వం. నేను క్రైస్తవుణ్ణి, కానీ నా మతం మానవత్వం. నేను బుద్ధిస్ట్ని, కానీ నా మతం మానవత్వం. నేను సిక్కుని, కానీ నా మతం మానవత్వం అనే దిశగా ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క ప్రపంచంలోని ప్రతి ఒక్క పౌరుడు కులాలకి మతాలకి అతీతంగా ఆలోచించిన నాడే మనిషి అవుతాడు, మానవత్వం ఎరిగిన వాడు అవుతాడు. ఎందుకంటే మనకి మతమే మానవత్వం సోదరులారా. ఆ సృష్టికర్త కులాన్ని సృష్టించలేదు, మతాన్ని సృష్టించలేదు, వర్గాన్ని సృష్టించలేదు. ఇవన్నీ కూడా మానవులు సృష్టించుకున్నవే. వారి వారి జీవన విధానాల కోసం మతాలు ఏర్పడ్డాయి. అన్ని మతాలు గొప్పవే. భగవద్గీత చెప్పినా, ఖురాన్ చెప్పినా, బైబిల్ చెప్పినా, ఏ మత గ్రంథం చెప్పినా కూడా మంచిని ప్రబోధిస్తుంది, మానవత్వాన్ని ప్రబోధిస్తుంది.
ఆయన macherla సమీపంలోని మన నాగులవరం గ్రామానికి చెందిన ప్రభు గారు ప్రముఖ ఫిల్మ్ జర్నలిస్ట్గా కొన్ని దశాబ్దాల పాటు మన భాగ్యనగరంలో నివసిస్తున్నారు. ప్రముఖ దర్శకులు దివంగత దాసరి నారాయణరావు గారి ప్రియ శిష్యులు. అంతేకాకుండా మన మెగాస్టార్ చిరంజీవి గారికి అత్యంత సన్నిహిత మిత్రులు. అనేక సినీ ప్రముఖుల జీవితాలపై ఆయన రాసిన ఒక పుస్తకాన్ని కూడా ఇటీవలే చిరంజీవి గారు ఆయన స్వహస్తాలతో ఆవిష్కరించడం జరిగింది. ప్రభు గారు ఇప్పుడు మనం రోజు యూట్యూబ్లో ప్రముఖంగా చూసే సుమన్ టీవీలో ఈ సినీ విభాగానికి చీఫ్ ఎడిటర్గా కూడా కొనసాగుతున్నారు. అలాంటి ప్రభు గారు మేము పిలవగానే మా మీద ప్రేమతో, palnadu ప్రాంతం మీద తనకున్న మక్కువతో, ముఖ్యంగా ఆ macherla చెన్నకేశవ స్వామి ఆశీస్సులు తీసుకుని మీ అందరినీ కలవాలని చెప్పి ఈరోజు ప్రభు గారు మన ముందుకు వచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభు గారిని మాట్లాడుతుంది. తోటి మానవుడికి సేవ చేయమని, సాయం చేయమని ప్రబోధిస్తుంది. ఆ బాటలో మీరందరూ కూడా నడవాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ ఈరోజు చివరిగా నేను నా ప్రసంగంలో చివరిగా శ్రీశ్రీ గారి, మహాకవి శ్రీశ్రీ గారి మాటల్ని గుర్తు తెచ్చుకున్నాం. ఎందుకంటే ఎలాంటి యువతరం కావాలి, ఎలాంటి యువతం వద్దు అని మహాకవి శ్రీశ్రీ ఏమన్నాడంటే, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు, తాతగారి బామ్మగారి భావాలకు దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు అన్నాడు. అలాంటి యువతరం మనకొద్దు. ఎలాంటి యువతరం కావాలంటే, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు. అలాంటి యువతరం మనకు కావాలి, అలాంటి యువతరం మనకు కావాలి అని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ జై హింద్.
అండ్ అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతారు. అంతటి మరి పెద్ద వ్యక్తి వారు మన macherla వాసులు అవటం నిజంగా గర్వంగా సత్కరించుకుందాం. సార్ ఓకే, నమ్మంటారు నమ్మండి. షూర్.